అమెరికాలో ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్యను తగ్గించడమే లక్ష్యంగా పెట్టుకున్న ట్రంప్ సర్కార్ తాజాగా ఆరోగ్య విభాగంలో సంస్కరణలకు సిద్ధమైంది. పునర్వ్యవస్థీకరణలో భాగంగా పదివేల ఉద్యోగులను తొలగించనున్నట్లు అమెరికా ఆరోగ్య శాఖ మంత్రి రాబర్ట్ ఎఫ్ కెనడీ జూనియర్ వెల్లడించారు. తద్వారా ఏడాదికి దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు ఆదా అవుతుందన్నారు. అంటువ్యాధుల పర్యవేక్షణ, ఆహారం, ఆసుపత్రుల తనిఖీ, సగానికి పైగా దేశ జనాభా ఆరోగ్య బీమా కార్యక్రమాలను పర్యవేక్షించడంలో అమెరికా ఆరోగ్య విభాగం కీలకంగా వ్యవహరిస్తోంది. అయితే పునర్వ్యవస్థీకరణలో భాగంగా తన కార్మిక శక్తిని ఎనభై రెండు వేల నుంచి అరవై రెండు వేలకు తగ్గించుకోనున్నట్లు వెల్లడించింది. వీరిలో ముందస్తు పదవీ విరమణ తీసుకునేవారు సహా బయౌట్ ఆఫర్ పొందేవారు ఉన్నట్లు తెలిపింది. ఈ కోతల ప్రభావం కీలక ప్రజారోగ్య విభాగాలపై పడనున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా Food and Drug Administration F D A మూడు వేల ఐదు వందల మంది ఉద్యోగులను తొలగించనుంది. అంటువ్యాధులను ట్రాక్ చేసే Centers for Disease Control and Prevention సిడిసిపిలో రెండు వేల నాలుగు వందలు, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఫర్ హెల్త్లో పన్నెండు వందలు, మెడికేర్ ఆరోగ్య బీమాను పర్యవేక్షించే విభాగంలో మూడు వందల మందిని తొలగించేందుకు సిద్ధమైనట్లు సమాచారం.